హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో వచ్చేసరికి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. అందులోనూ మనకి ఇంకా నవరాత్రులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవాళ మనకి ఆయుధ పూజ. ఆయుధ పూజ అయితే చేస్తాం కదండి. ఇంకా నేనైతే నా టైలరింగ్కి సంబంధించిన మిషన్లు అయితే ఉన్నాయి కదండి, అవి మా వారైతే ఇంకా ఆయన డ్రైవింగ్ చేస్తారు కాబట్టి ఆ కార్లు తుడుచుకోవడం, కార్లు పూజ చేసుకోవడం, అవి మన వెహికల్స్ ఉంటాయి కదా, మనం వెళ్ళే స్కూటీ అని అవన్నీ, ఇంకా బండ్లుకి పూజ చేసుకోవడం ఇవన్నీ. తర్వాత అలాగే ఎవరి వృత్తిని బట్టి వాళ్ళండి, ఇంకా వాళ్ళ వాళ్ళకి ఉపాధి కల్పించేవి ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా అమ్మవారిని చక్కగా చూసుకుని ఇంకా అమ్మవారి దయ వల్ల చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఇంకా వాటిని కూడా చక్కగా మనం నీట్గా తుడుచుకొని చక్కగా పూజించుకుంటామండి. ఇంక ఇవాళ ఆయుధ పూజ, రేపటి రోజున విజయదశమి. ఇంకా విజయదశమి రోజున అమ్మవారికి విశేషంగా చక్కగా నైవేద్యాలు పెట్టుకోవడం, తర్వాత ఇంకా కొంతమంది అయితే ఇంకా కోళ్ళు అయితే కోసుకుంటారండి, ఇంకా నాన్ వెజ్ పెట్టుకొని చేసుకుంటారు. కొంతమంది వెజ్గానే ఇంకా పెట్టి చేసుకుంటారు, ఎవరి సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు కదండి. సందర్భంగా కొన్ని నా వీడియోస్ రూపంగా మీ నేను మా ఇంటికి వచ్చిన మా గంగిరెద్దుని కానీ ఇంక ఇవన్నీ కూడా మీకైతే చూపిస్తానండి. చక్కగా శుభసూచకంగా పూజ చేసుకోవడానికి ముందుగా ఇలాంటివన్నీ వచ్చినప్పుడు ఇంకా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా, అవే మీతో అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
నీళ్ళు తాగుతావా?
ఇది
నీళ్ళు తాగు సార్, ఇప్పుడు వాతావరణం చల్లగా ఉంది కదా.
తీస్తా.
సార్ గారి కొలువులో చల్ల ఉండని మన అయ్యగారి పేరు యాద్ చేసి మన సార్ గారి కొలువులు చల్ల ఉండనని ఇవాళ మన మేడం గారి కొడుకుల బిడ్డలు చల్ల ఉండనని యాద్ చేసి నాయన మన మేడం గారి వేమాట చల్ల ఉండనని ఇవాళ అమ్మగారి పేరు యాద్ చేసి అమ్మగారి కొలువులు చల్ల ఉండనని మన మేడం గారికి నమస్కారం చేసి అమ్మగారికి దండం పెట్టురా.
అయ్యో వద్దు వద్దు వద్దులేమ్మా, వద్దు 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 వద్దు, అలా చేయించుకోద్దు, వద్దమ్మా, అలా వద్దులే చేయించలే,
ఇవాళ అమ్మగారి కొలువులు చల్ల ఉండనని ఇవాళ అమ్మగారికి నమస్కారం చేసి ఇవాళ మేడం గారి కొలువులో చల్ల ఉండనని ఇవాళ మన మేడం గారి డ్యూటీలు వాళ్ళ కొలువులో చల్ల ఉండనని యాద్ చేసి యాద్ చేసి అమ్మ వేమాడ చల్ల ఉండనని.
వద్దులే అమ్మా. చూసారు కదండి, ఒక పల్లెటూరు వాతావరణంలాగా అనిపిస్తుందండి మా ఇంటికైతే. ఆ గంగిరెద్దు వచ్చేసరికి పిలవకుండా వస్తారు చూడండి. ఇలాంటి అతిథుల్ని మనం ఎవరిని కూడా బాధ పెట్టకుండా, లేదు అని అనకుండా, ఉన్నంతలో ఏదో ఒకటి వాళ్ళకి ఆహారమో, దక్షిణో, వస్త్రమో ఏదో ఒకటి ఇచ్చి చక్కగా తృప్తిపరిచి వాళ్ళని తిరిగి ఇంటికి పంపించడం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అది ఈ రోజనే కాదు, ఏ రోజైనా సరే కదా. అలాగే ఇంకా అష్టాదశ శక్తిపీఠాలు ఎన్నైతే ఉన్నాయో అన్నింటిని దర్శించుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారండి ఈ నవరాత్రుల్లో. అలాగే ఈ తొమ్మిది నవరాత్రుల్లో కూడాను మనకి నియమాలు ఏవైతే పెట్టుకున్నారో వాటన్నింటినీ కూడా అమ్మవారికి సమర్పించడం, రేపటి రోజున విజయదశమి రోజున చక్కగా అందరూ కూడాను సంతోషంగా పూజ చేసుకోవడం, అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవడం, విశేషంగా ఏదైనా గుడి దగ్గర గుడి దగ్గరలో ఉంటే కనుక ఆ గుడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోవడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయండి. అయితే జమ్మి పూజ కూడా చేస్తారండి. ఆ జమ్మి ఆకు ఏదైతే ఉంటుందో దాన్ని ఒకరికొకరు ఇచ్చుకుని బంగారంగా బంగారం స్వరూపంగా దాన్ని భావిస్తారండి. ఈ వీడియో వచ్చేసరికి దశమి రోజు వచ్చేస్తుందండి. దశమి రోజున వీడియో వచ్చేసరికి మరుసటి రోజు అప్లోడ్ చేస్తాను. ఇంకా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి పేరు పేరునాను. ఇక ఇవి వచ్చేసరికి ఏంటంటే మీకు ఆల్రెడీ చూపించానండి నా భగవద్గీత, తర్వాత రామాయణం, ఇటు గోవిందనామాలు రాసుకునే బుక్, ఇవన్నీ కూడా ఈ పీఠం మీద పెట్టుకుంటున్నానని చెప్పేసి వదిన తిరుపతి నుంచి అయితే తీసుకొచ్చారని చెప్పాను కదండి మీకు. ఇంకా అలా చక్కగా పెట్టుకున్నానండి. చాలా కంఫర్ట్గా ఉంది. ఎవరైనా భగవద్గీత అవి చదువుకోవాలనుకున్న వాళ్ళు ఇలా ఒళ్ళో పెట్టుకొని చదువుకోవడం అలా కాకుండా చక్కగా అలాగా మనకి కనిపించేటట్టుగా చేతికి వీలుగా ఉండేటట్టుగా పెట్టుకుంటే కనుక చదువుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుందండి. ఇంకా అమ్మవారికి సింపుల్గా అయితే ఇలా పూజ చేసుకొని వెహికల్ పూజ అది చేసుకున్నాము. ఇంకా తర్వాత మనకి వీధుల్లోనూ పెట్టే ఈ అమ్మవారి విగ్రహాలు అయితే చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఒక సెట్టింగ్స్ లాగా భలే చేస్తున్నారండి. అసలు పెద్ద పెద్ద మండపాలు, ఎంత పెద్ద మండపాలు కడుతున్నారో అసలు. వీటిల్లో కూడా కుంకుమ పూజ అండి. ప్రతిరోజు తొమ్మిది రోజులు కూడా కుంకుమ పూజ చేయడం, భజనలు చేయడం, కోలాటం ఆడడం, తర్వాత కీర్తనలు పాడటం, ఎవరైనా సంగీతం నేర్చుకున్న వాళ్ళకైనా లేదా డాన్స్ నేర్చుకున్న వాళ్ళకైనా సరే ఈ అమ్మవారి స్టేజ్ ముందు చక్కగా ప్రదర్శనలు ఇవ్వడం చాలా రకాలండి. అసలు ఎంత కోలాహలంగా ఉంటుందంటే అమ్మవారిని నిలబెట్టిన ముందు రోజైతే కనుక కలస పూజ చేయడం, హోమం చేయడం, ఈ తొమ్మిది రోజులు కూడా మనకి నిత్యంగా చక్కగా దీపం అనేది కొండెక్కకుండా అలా ఉండడానికి అఖండ దీపం అనేది పెట్టి చక్కగా నిత్యం కూడా ఆ దీపంలో నూనె వేస్తూ వచ్చే పోయే వాళ్ళు చక్కగా చక్కగా అమ్మవారి దర్శనం చేసుకోవడం ఎంత అందంగా ఉంటుందోనండి. చాలా బాగా చేస్తున్నారు. ఇది మన ఇంటి దగ్గరలో ఉన్న మండపం ఒకటి రెండు అయితే చూశానండి నేను, అవి మీకు వీడియో చేసి చూపిస్తున్నాను. చాలా అందంగా అనిపించిందండి. ఇంకా తర్వాత అమ్మవారిని ఊరేగించినప్పుడు అమ్మవారిని నిమజ్జనం చేస్తారు కదా, చేసినప్పుడు కూడా చాలా కోలాహలంగా ఉంటుందండి. ఇక్కడనే కదండి నేను విలేజ్ అయితే వచ్చాను. అసలు అక్కడైతే అసలు ఎంత అందంగా ఉన్నాయంటే అమ్మవారి విగ్రహాలు ఒకటిని మించి ఇంకొకటండి, చాలా సందడిగా ఉంటుంది. ఆంధ్ర సైడ్ అయితే కనుక మాల అండి, అమ్మవారి మాలని కూడా వేసుకుంటారు. అందులో ఏంటంటే ఎరుపు రంగు వస్త్రధారణ, ఎరుపు రంగు గాజులు, చాలా నియమనిష్టలతోటి ఈ తొమ్మిది రోజులు కూడాను కాళ్ళకి చెప్పులు లేకుండా ఉండడం చాలా నియమంగా పెట్టుకుంటారండి. తర్వాత దాన్ని ఇంకా దుర్గాష్టమి రోజుకి ఇంకా కాలు నడకతోటి అమ్మవారి కనకదుర్గమ్మ టెంపుల్ అయితే ఉంటుంది కదా మనకి విజయవాడలో, ఇంకా టెంపుల్కి వెళ్ళి ఇంకా ఎంత దూరమైనా సరే చక్కగా నడిచి వెళ్ళిపోతున్నారండి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడాను. కాలు నడకతోటి అలా చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఆ మాలని అమ్మవారికి సమర్పించడం. ఇలా భక్తి శ్రద్ధలకి నిజంగా ఎన్నో రకాలైతే ఎన్నో దారులు కూడా ఉన్నాయండి. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క దారిని ఎంచుకుంటారు కదా. తర్వాత మనకి ఇక్కడ మన తెలంగాణలో వచ్చేసరికి బతుకమ్మ రూపంగా పువ్వులతో అలంకరించుకొని బతుకమ్మ పాటలు పాడుకోవడం, సత్తిపిండితో నైవేద్యం పెట్టడం, అలా సాంప్రదాయాలు ఎన్నున్నా కూడాను భక్తి మార్గం అనేది ఒకటేనండి. అమ్మవారి పాదాలను చేరుకోవడానికి చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఉంటానండి.